Ghaati Movie Review అంటే చూద్దాం. సో దానికన్నా ముందు మన అనుష్క శెట్టి గారిని ఈ సినిమాతో హిట్ పడిందా, అలానే చూద్దాం హిట్టా ఫ్లాపా. దానికన్నా ముందు అయితే వీడియోని అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మూవీ యొక్క బేసిక్ స్టోరీ లైన్ ఏంటంటే షీలావతి అలానే తన బావ వీళ్ళిద్దరు వచ్చేసరికి బావ మరదలు అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళిద్దరు వచ్చేసరికి స్మగ్లింగ్ దాంట్లో, గంజాయి స్మగ్లింగ్ దాంట్లో ఎలా డెవలప్ అయ్యారు అనే మూవీ యొక్క బేసిక్ స్టోరీ లైన్ అని చెప్పుకోవచ్చు. సో ఈ బేసిక్ స్టోరీ లైన్ని మన డైరెక్టర్ ఏ విధంగా చూపించిండు అనేది మూవీ అయితే మీరు చూసి తెలుసుకోవచ్చు. సో ఓవరాల్గా నేను ఈ సినిమా చూసిన తర్వాత నాకు ఎలా అనిపించింది అంటే ఒక పుష్ప, ఒక దసరా ఇలాంటి సినిమాలు కలిస్తేనే ఈ సినిమా నెక్స్ట్ అయితే ఒక కొత్త సినిమా అయితే ఫామ్ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అదే మన ఘాతి ఫిల్మ్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా అయితే నాకైతే నచ్చలేదు అని చెప్పుకోవచ్చు. ఎస్పెషల్లీ చెప్తున్నా కదా, స్టోరీ లైన్ని ఏ విధంగా చూపించాలి, ఆడియన్స్ ఏ విధంగా ఎంగేజ్ చేయాలో మన డైరెక్టర్కి చాలా బాగా తెలుసు. చాలా ఎలివేషన్ కావచ్చు, సీన్స్ కావచ్చు, ట్విస్ట్ మంచిగానే రాసిండు. కానీ చాలా ఫ్లాట్గా అయితే వెళ్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. బోర్ నెరేషన్స్ అని చెప్పుకోవచ్చు. సో అనుష్క శెట్టి తన పర్ఫార్మెన్స్ కావచ్చు, సెకండ్ హాఫ్లో తన యాక్షన్ సీన్స్ కావచ్చు, ఒక స్టార్ హీరోస్కి ఏ లెవెల్లో ఎలివేషన్ కావచ్చు, డైలాగ్స్ పడుతుందో దానికి మించి ఏ మాత్రం తగ్గకుండా ఎలివేషన్స్ అయితే పడింది అని చెప్పుకోవచ్చు. ఒక్కొక్క యాక్షన్ సీన్స్లో మామూలుగా ఉండదు, కొన్ని ఇల్లాజికల్ సీన్స్ కూడా ఉంటాయి. సో ఓవరాల్గా అనుష్క శెట్టి గారు అయితే మెయిన్ ప్లస్ పాయింట్ ఘాతి మూవీకి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే నాకైతే కొన్ని యాక్షన్ సీన్స్ అయితే నచ్చింది అని చెప్పుకోవచ్చు. కానీ ఎంగేజ్ విద్య అయితే తీయలేకపోయినా అని చెప్పుకోవచ్చు కొన్ని సీన్స్. అంటే ఇప్పుడు బేసిక్ స్టోరీ లైన్ తెలుసు, ఈ స్టోరీ లైన్ ఎప్పుడు మనం విన్నాం కూడా మనకు తెలుసు. కానీ ఆ స్టోరీ లైన్ని ఏ విధంగా ఎంగేజ్ చూపించాడు అనేది మ్యాటర్. ఎంగేజ్ విధంగా చూపిస్తే ఆ సినిమాని బొమ్మ బ్లాక్ బస్టర్ నో డౌట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు బోర్ విధంగా తీస్తే సినిమా అయితే చాలా దరిద్రంగా అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అదే విధంగా ఈ ఘాతి సినిమా అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యావరేజ్, సాంగ్ అంతగా నచ్చలేదు అని చెప్పుకోవచ్చు. సీజీఐ, విఎఫ్ఎక్స్ ఓబో దారుణం. స్క్రీన్లో అంటే గ్రీన్ స్క్రీన్లో తీసిరని క్లారిటీ అయితే అర్థమైంది అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ సినిమా అయితే నాకైతే నచ్చలేదు. ఎస్పెషల్లీ ఇంక్లూడ్ మన అనుష్క శెట్టి గారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీకి నేను ఇస్తున్న రేటింగ్ వచ్చేసరికి 5కి మాత్రం 1 మాత్రమే. మీరు చూసింటే మీకు ఎలా, మీరు ఎంత ఇస్తారు కామెంట్ చేయండి. సో ఇది నాది ఘాతి మూవీ రివ్యూ. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఓజీ. ఓజీ సినిమా వచ్చేసరికి బాక్స్ ఆఫీస్ అయితే అలా వణికిస్తుంది అని చెప్పుకోవచ్చు. బాక్స్ ఆఫీస్ రికార్డ్ అయితే బద్దలు కొడుతుంది అని చెప్పుకోవచ్చు. 1 మిలియన్ దాటి ఇప్పుడు వచ్చేసరికి 2 మిలియన్కి అయితే రీచ్ అవుదామని గట్టిగానే ఫిక్స్ అయి ఉన్నట్టు ఉందని చెప్పుకోవచ్చు. బాక్స్ ఆఫీస్ దగ్గర పుష్ప లేదు, కల్కి లేదు, దేవర లేదు, ఏ రికార్డ్ అయితే లేదని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారిని ఎవరైతే ట్రోల్ చేసిరో వాళ్ళకి వచ్చేసరికి ఈ సినిమా ద్వారా, మన ఓజీ సినిమా ద్వారా 100 కోట్ల షేర్ ఏంటో, వాళ్ళ హీరో రికార్డ్ని ఏ లెవెల్లో లేపిస్తాడో ఈ సినిమా ద్వారా మీరే తెలుసుకుంటారు. సో that మన ఓజాస్ గంభీరా వస్తున్నాడు. సినిమా రిలీజ్ అవ్వడానికి ఇంకా 20 డేస్ మాత్రమే ఉంది. తిప్పి కొడితే ఇంకేంటి, ఒక 10 to 12 days trailer కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఇది ఘాతి మూవీ రివ్యూ కావచ్చు, OG box office cinema in USA. Video నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే.